ఖజానా వెలవెల, పనులు చేసేదెలా? కీలక ప్రాజెక్టులపై ఆచితూచి అడుగులు, మూసీపై వంతెన నిర్మాణాన్ని కూడా పక్కన పెట్టినటువంటి సర్కార్. మరి వాస్తవానికి కూడా రేవంత్ రెడ్డి మూసీ నదిని మీద పెద్ద ఎత్తున ఆయన దాని మీదే సుందరీకరణ మీద ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లో మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసినటువంటి అప్పులే సరిపోతున్నాయి, అప్పులు కట్టుకోవడమే సరిపోతుంది రేవంత్ రెడ్డికి. ఇంకెక్కడ దాన్ని కొత్త ప్రాజెక్టులు కానీ సుందరి ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది. చూస్తూ చూస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ ఆరు నెలలు గడువు గడిచిపోయింది, అప్పులు తీర్చుకోవడమే సరిపోయింది రేవంత్ రెడ్డికి. ఓవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు అప్పులు, మరోవైపు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వాటికి వీటికి రిపేర్లు ఇవే సరిపోయాయి. కీలక ప్రాజెక్టులపై ఆచితూచి అడుగులు. రాజధానిలో కీలకమైనటువంటి ప్రాజెక్టుల నిర్మాణం విషయంలో ఆచితూచి అడుగులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మూసీ నదిపై పద్నాలుగు వంతెనలు నిర్మించాలన్న గత ప్రభుత్వం ప్రతిపాదనలు ఒక్కటి మినహా మిగిలినవన్నీ కూడా పక్కన పెట్టాలని నిర్ణయించింది. వ్యూహాత్మక రోడ్ల అభివృద్ధి పథకం అంటే ఎస్ఆర్డిపి కింద మూడో దశలో చేపట్టే పనులు శాతం దాదాపుగా నిలిచిపోబోతున్నాయి. ఇందుకు నిధులు లేమి కారణం అని చెప్తున్నారు. మరికొన్ని ప్రాజెక్టుల ప్రతిపాదనలు కూడా పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాతే ఆమోద ముద్ర వేయాలని కూడా సర్కారు భావిస్తుంది. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నటువంటి వాటిని పూర్తి చేయడం మీద దృష్టి పెట్టాలని నిర్ణయించారు. సో గచ్చిబౌలి ఓఆర్ఆర్ నుంచి కొండాపూర్ వైపు దాదాపుగా నూట డెబ్బై ఐదు కోట్లతో నిర్మితమవుతున్నటువంటి ఆకాశ మార్గం పనులు నిలిచిపోయాయి. నిధుల లేమితో ఈ వంతెన భూసేకరణ పనులు కూడా అధికారులు ఇప్పటికీ పూర్తి చేయలేకపోయారు. నెక్స్ట్ సంతోష్ నగర్ దగ్గర మూడు వందల కోట్లతో చేపట్టినటువంటి స్టీల్ బ్రిడ్జ్ పనులు కూడా నత్తనడకన సాగుతున్నాయి. నిధులు పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడంతో గుత్తేదారు నెమ్మదిగా చేస్తున్నారు. గత ఏడాది కంటే పనులు పూర్తి చేయాల్సినటువంటి ఉంది అనేది కూడా చెప్తున్నారు. ఇక ఆరాంఘర్ జూ పార్కులో బ్రిడ్జ్ నిర్మాణం పనులు అంతంత మాత్రంగానే జరుగుతున్నాయి. నిధులు లేకపోవడంతో రెండో దశ కింద దాదాపుగా నాలుగు వేల కోట్లతో చేపట్టే పనులను కూడా నిలిపివేశారు. మూడో దశ కింద చేపట్టే పనులు ఇప్పట్లో మొదలయ్యే అవకాశం లేదంటూ కూడా మెయిన్ బ్యానర్ పేజ్ కనిపిస్తుంది.